అందరికీ నమస్కారం. పార్లమెంట్లో స్పీకర్ ఎన్నిక సందర్భంగా మరోసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అటు తెలుగుదేశం ఇటు వైఎస్ఆర్సీపీ యొక్క స్టాండ్ మరోసారి చర్చనీయాంశమైంది. దేశంలో కేంద్రంలో ఎవరున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు 25 మంది పార్లమెంట్ సభ్యులు గంపగుత్తాగా బీజేపీకి అటు అపోజిషన్ రాష్ట్రంలో ఉన్నటువంటి అపోజిషన్ వైఎస్ఆర్సీపీ, అటు అధికార పార్టీ కూటమిగా ఉన్నటువంటి టీడీపీ జనసేన అందరూ కూడా 25 మంది పార్లమెంట్ సభ్యులు కూడా స్పీకర్ ఎన్నిక సందర్భంగా బీజేపీకి మద్దతు ఇస్తున్నట్లుగా కూడా ఈ జరుగుతున్నటువంటి దీని మీద చర్చ జరుగుతున్నది. ప్రత్యేకంగా జగన్ సొంత పేపర్ సాక్షి పేపర్లో కూడా ఓం బిర్లాకు మద్దతు అని చెప్పేసి, అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో శరణు శరణు అని చెప్పేసి ఇట్లా వార్తలు పెద్ద ఎత్తున ఈ జరుగుతున్నటువంటి చర్చ మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో కూడా చర్చ అనేది జరుగుతున్నది. మొన్నటి వరకు అసెంబ్లీలో కూటమి వ్యతిరేకంగా కొట్లాడినటువంటి జగన్ ఒక్కసారిగా ఎందుకు ఇంత సాగిలపడ్డాడు? ఆయన మీద ఉన్న గతంలో అవినీతి కేసుల విషయంలో కావచ్చా, లేకపోతే ఎందుకు భయపడుతున్నాడు, ఎందుకు ఇంత భయపడి మొత్తం సాష్టాంగ నమస్కారం చేసినట్టుగా బీజేపీకి ఎందుకు లొంగిపోయాడు? అసలు బీజేపీ వాళ్ళు మద్దతే అడగలేదు, మద్దతు అవసరమే లేదు వాళ్ళకి. ఎందుకంటే దాదాపు 307 మంది దగ్గర దగ్గర ఇండిపెండెంట్స్ అందరూ కలిపి 307 మంది మద్దతు స్పీకర్ ఎన్నిక విషయంలో ఉంటుంది అని చెప్పేసి కొన్ని లెక్కలు వచ్చినాయి. ఆపోజిషన్గా ఉన్నటువంటి ఇండియా కూటమికి 233 సభ్యులందరూ కూడా మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంది. ఎలాగో స్పీకర్ ఓం బిర్లా గెలుసుడు అనేది తెలుసు. కేవలం గెలుపు ఓటములకు సంబంధించింది ఒక ప్రొటెస్ట్గా మాత్రమే ఇండియా కూటమి పోటీలో ఉన్నది. కానీ ఎందుకు జగన్ అంత సాగిలపడి ఒక్కసారిగా మేము బీజేపీకి మద్దతు ఇస్తున్నాం, ఓం బిర్లాకు మద్దతు అని చెప్పేసి ఎందుకు ప్రకటించారంటే కేవలం ఆయన మీద ఉన్నటువంటి అనేక కేసులు, ఈరోజు పార్లమెంట్లో ఆయనకి కేవలం నలుగురు మాత్రమే పార్లమెంట్ సభ్యులు ఉండటం, బీజేపీ ఏం చేస్తుందో, ఎందుకంటే బీజేపీకి నచ్చనటువంటి వాళ్ళని అనేక మందిని ఈడీ పేరుతోని అనేక మందిని హింసించి వాళ్ళని జైళ్ళలో పెడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కేజ్రీవాల్ కూడా బెయిల్ వచ్చినట్టే వచ్చింది, మళ్ళీ మళ్ళీ లోపలికి పంపించారు. కాబట్టి జగన్ కూడా రేపు జైలుకి వెళ్తాడా, జగన్ని జైల్లో పంపిస్తారా అనేటువంటి భయంతోనే జగన్కి బీజేపీకి ఒక ఇంటర్నల్ అండర్స్టాండింగు, అమిత్ షా లాంటి వాళ్ళతో ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉండబట్టే ఈ చర్చ జరుగుతుంది, అందుకే బీజేపీకి ఓం బిర్లాకి మద్దతు ఇచ్చాడని చెప్పేసి కూడా చర్చ అనేది ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలో అసలు తెలుగుదేశం పార్టీకి కూటమి పట్ల, జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి పట్ల జగను ఏ రకంగా పోరాడుతాడు భవిష్యత్తులో, అంటే జగన్ అసలు పోరాడతాడా పోరాడ్డా, జగన్ పూర్తిగా లొంగిపోతాడా అనేటువంటి చర్చ ఈరోజు ఆంధ్రప్రదేశ్ జనాల్లో, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో చర్చనీయాంశమైంది. దీన్ని కాంగ్రెస్ ఆ ప్లేస్ని కాంగ్రెస్ ఫిలప్ చేస్తుందా, ఎందుకంటే జగన్ పూర్తిగా చేతులు ఎత్తేసినట్టేనా, ప్రధానంగా ఆయన మీద ఉన్నటువంటి గతంలో 10 ఏళ్ల నుంచి ఆయన బెయిల్ మీద బయట ఉన్నాడు. దాంతో పాటుగా అధికారంలోకి వచ్చిన 5 ఏళ్లలో అనేక అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి అనేకం ఉన్నాయి. ఇవన్నీ నేపథ్యంలో అంతేకాదు, గతంలో ఆయన పార్లమెంట్ సభ్యులు, అత్యధిక మంది పార్లమెంట్ సభ్యులు బీజేపీకి మద్దతు ఇచ్చినటువంటి ఆయన గతంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు గత 5 ఏళ్ల కాలంలో ఆయన పార్లమెంట్ సభ్యులు కూడా బీజేపీకి మద్దతు ఇచ్చారు. ఎలాగో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బీజేపీతోనే ఉన్నారు. అప్పుడు గతంలో బీజేపీకి అనేక చట్టాల విషయంలో, రైతు చట్టాల విషయంలో కావచ్చు, కార్మిక చట్టాల విషయంలో కావచ్చు, లేకపోతే పోలవరం విషయంలో పోట్లాడలేదు, రైల్వే జోన్ విషయంలో పోట్లాడలేదు, స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా ఆయన మెత్తక వైఖరి ప్రదర్శించాడు అనేది ఇవన్నీ కూడా ఆయన మీద విమర్శలు అనేవి ఉన్నాయి. అంటే జగన్ ఓడినా గెలిచినా ప్రతిపక్ష పార్టీతోని ప్రత్యేకంగా కూటమితోని ఈరోజు కొట్లాడతాడా, పోరాడే పరిస్థితి ఉందా అంటే ఖచ్చితంగా చేతులేసి చేస్తాడు జగను, ఇక అన్ని సరెండర్ అయిపోయాడు అన్న పద్ధతుల్లో చర్చ అనేది జరుగుతుంది. ఇది స్పీకర్ విషయంలో, ఓం బిర్లా స్పీకర్ని ఎన్నుకునే విషయంలో అది బట్టబయలైంది అనేది తెలిసిపోతుంది. ఆయన న్యూట్రల్గా కూడా ఉండొచ్చు. మూజువాని ఓటుతోని గెలిచినటువంటి ఈ స్పీకర్ విషయంలో ఈ రకంగా ఎందుకు బీజేపీతోని సాగిలపడ్డాడు జగన్, ఎందుకని లొంగిపోయాడు అనేది కూడా చర్చ అనేది జరుగుతుంది. ప్రధానంగా ఆయన సొంత పత్రికల్లోనే ముందస్తుగానే బీజేపీ వాళ్ళు అడగకముందే ఆయనకు మద్దతు, వాళ్ళు బీజేపీకి మద్దతు అని చెప్పేసి చెప్పారు. కాబట్టి రాబోయే కాలంలో రాజ్యసభలో కూడా బీజేపీకి జగన్ యొక్క అవసరాలు ఉంటాయి కాబట్టి జగన్కి బీజేపీకి అండర్స్టాండింగ్ కొనసాగిద్దా? ఇక్కడ రాష్ట్రంలో కూటమి జగన్ ఫైటింగ్ ఎలా ఉంటుంది, కూటమి జగన్ పట్ల ఏ రకంగా ఉంటారు కూటమి, లేకపోతే బీజేపీ మధ్యవర్తిత్వంగా పేరుకి బీజేపీ పార్టీ కూటమిలో భాగంగా ఉన్నప్పటికీ అటు జగన్తో కూడా కాపురం చేస్తుందా? ఇవన్నీ కూడా చర్చ జరుగుతున్నాయి. రాబోయే కాలంలో జగన్ ఏ రకంగా వ్యవహరిస్తాడు, పూర్తిగా కాడి కిందేస్తాడా, ఆయన పరిస్థితి ఏ రకంగా ఉంటుంది అనేది కూడా ఈ స్పీకర్ ఎన్నిక సందర్భంగా బట్టబయలైంది. రాబోయే కాలంలో ఎలా ఉంటుంది అనేది కూడా మనం మరింత కాలం వేచి చూద్దాం. ధన్యవాదాలు.